ఎడవకు ఎడవకే నా ముద్దు బిడ్డ, నవ్వుతూ దాటాలే పుట్టింటి గడ్డ.
మొత్తానికైతే సాధించుకున్నావు.
పెట్టను ఓ పిల్లగా, అరరే ఓ పిల్లగా, అమ్మ ఓ పిల్లగా.
సాధించుకున్నా. మా అమ్మోళ్ళు ఐదుగురు, అందులో ఈ పెద్దమ్మ ఫస్ట్.
మొత్తానికైతే సాధించుకున్నావు.
సాధించుకున్నా.
మరీ ఇంత ఘోరమా? నా కష్టం, నా బాధ ఎవరికి కనవలేదా? 182 కామెంట్లల్లా 170 కామెంట్లు నీకు, ఒక 10 12 కామెంట్లు నాకా?
కాదు బావా, ఎందుకంటే మా ఫ్యామిలీని కలలేదు అని చెప్పినా కదా, అందుకోసమే ఇక వాళ్ళకు కూడా అనిపించి ఉంటుంది, కలలేదు ఇక పొమ్ అన్న, నీ కష్టం కంటే కొంచెం ఓర్చుకుంటే అయిపోతుంది కదా అని. నేను కూడా అంతే అనుకున్నా. బావ రేపు పోదామంటే ఇక రేపే ఇంచెలు రెడీ అయిపోదాం, అక్కడ ఇబ్బంది పడతాడు కావచ్చు అని అనుకున్నా. పోదాం పా రెడీ అని అన్నాడు. అంటే అర్థం చేసుకున్నాడు కదా అనేసి నేను కూడా రెడీ వచ్చేసిన అంతే.
నేనేమనుకున్నా తెలుసా, అంతమంది కామెంట్ చేసారు కదా, అలా దాదాపు అందరూ కామెంట్ చేసిన వాళ్ళు ఆడవాళ్ళే, మా మగవాళ్ళు లేరు. చెప్తా పట్టు, మా వాళ్ళు అందరూ పనికేరు, అందుకే కామెంట్ చేయలేదు. లేకపోతే మీకంటే ఎక్కువ నాకు కామెంట్లు నాకే వచ్చేటి.
ఓకే సరేలే.
కానీ నిజంగా చెప్తున్నా, మీరు కామెంట్ చేసినాక నాకు ఒకటి అనిపించింది. అందరూ ఏమని కామెంట్ చేసారంటే, అన్న Navya అడిగిన దానికంటే నీ నొప్పి ఎక్కువ అని చెప్పేసి. నాకైతే ఆ మాట పుట్టింది. నిజంగానే భార్యలు అడిగిన దానికంటే మన నొప్పి ఏం ఎక్కువ కాదు.
బావా, భార్య పిల్లల కోసమే కదా ఎంత నొప్పైనా మీరు భరించేది. భార్య పిల్లల కోసం, అమ్మ నాన్న కోసం ఎంత కష్టమైనా కష్టపడి చెమట వచ్చి మా కోసం పని చేసి మాకు ఫుడ్ తెచ్చి పెడతారు. అలాంటిది చిన్న అదో నొప్పి అట్లా వస్తే భరించవా అని చెప్పిర్రు అంతే. కానీ ఆ నొప్పి పెద్దది నాకు తెలిసి. వాళ్ళకు
సరే, ఎనీవే నువ్వైతే వచ్చినావు, మంచిగా ఎంజాయ్ చేసినావు, మంచిగా హ్యాపీగా ఫీల్ అయిపోయినావు. ఈ వీడియోలో మెయిన్ ఏంటిదంటే,
మా ఫ్యామిలీని అందరినీ కలిసిన ఫుల్ హ్యాపీ. అండ్ మా అమ్మ వాళ్ళ అక్క ఇళ్ళలు అందరు వచ్చిర్రు, మా అమ్మ కూడా ఫుల్ హ్యాపీ. అండ్ మా బావ వచ్చిండు కాబట్టి మా ఫ్యామిలీ కూడా కొంచెం హ్యాపీ ఉంటుంది, ఎందుకంటే చాలా రోజుల తర్వాత మేము ఫ్యామిలీతో వచ్చినాం కాబట్టి.
మా చిన్నోడు పుట్టిన కంచెలి ఫస్ట్ టైం అన్నమాట. అయితే ఈ వీడియోలో మెయిన్ ఏంటిదంటే, Navya వాళ్ళ అమ్మ వాళ్ళు ఎంతమంది అక్క చెల్లెళ్ళు, Navya వాళ్ళు ఎంతమంది అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు ఎంతమంది అనేది ఈ వీడియోలో మొత్తం క్లారిటీ చెప్తాం. వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి.
చిగో. ఇంత లేట్ అయిందా?
ఈమె మా పెద్దమ్మ, అంటే మా అమ్మోళ్ళు ఐదుగురు, అందులో ఈ పెద్దమ్మ ఫస్ట్.
హాయ్ చెప్పు.
హాయ్. ఈమె మా రెండో పెద్దమ్మ, పెద్ద పెద్దమ్మ తర్వాత. ఇప్పుడు మా మూడో పెద్దమ్మ ఈమెనే.
హాయ్ చెప్పు.
హాయ్. ఇగో ఇప్పుడు ఈ పిన్ని చిన్న పిన్ని, అంటే మమ్మీ తర్వాత లాస్ట్. ఇక ఎక్కడికైనా పని తప్పది, ఎప్పుడు పని పని పని, ఏడికైనా పని పెట్టుకుంటుంది. ఇగో మా అందాల రాక్షసి రెడైంది. తిరిగి అటు తిరిగి.
సిగ్గుపడుతుంది. ఏ, నువ్వు మళ్ళీ పెళ్ళి చేసుకుంటావా?
ఆ, చేసుకున్నా, మళ్ళీ వేసుకోమంటే వేసుకుంటా నేను.
దిగు దిగు. మా చిన్న తమ్ముడు అన్నట్టే Navya నందని నాకు అప్పచెప్పి వాళ్ళ అక్కయ్యలతోటి మంచిగా తిరుగుతుంది. చూసిర్రా?
<laughs> No, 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 no.
ఇప్పుడైతే నేను మీకు ఒకటి చూపిస్తా. దబా ఇది చూపి. ఇంట్లో నేను ఎవరు చెప్పు, చెప్పే.
అలా ఈజీ ఏర్పాటు చేయొచ్చు. ఇది నువ్వు, ఇక మన శ్రావణి.
ఇది మా అక్క, ఇది నేను. చిన్నప్పటి నుంచి చాలా క్లోజ్ అన్నట్టు. అందుకని ఎవరిచ్చి మరి మా బావని తోలుకొని వచ్చిన. మీరు కూడా నాకు సపోర్ట్ చేసిర్రు, చాలా సంతోషం. ఇక మా బావ అనుకున్నట్టే మా బావనైతే మంచం మీద పడుకోబెట్టి మేమందరం కింద పడుకున్నాం. ఇక మా అభినందన్కి అయితే ప్రొద్దున్న లేచి దిష్టి తీసేసిన, ఎవరైనా దిష్టి ఎత్తే అది పోవాలనేసి. ఇక మా అక్కనైతే మా అన్న వాళ్ళ ఇంటికని రెడీ చేస్తున్నాం. చూడుర్రి, సేమ్ పాము లెక్కనుంది కదా. ఇది నా సెలెక్షన్ జడ, ఎందుకంటే ఒర్రిచ్చి మరి వేయించిన ఈ జడని. నాకు ఇష్టం ఇట్లా. నాది నాకు వేసుకోరాదు కాబట్టి ఇంకొకళ్ళకి వేసుడు అంటే నాకు సంబరం.
నేనేమో పొద్దున లేచి రెడీ అయినా, స్నానం చేసిన, మంచిగా చూడుర్రి. అది ఇప్పుడు లేచింది, అట్లుంటుంది. ఎట్లా కూర్చున్నా ఇప్పుడు మీరు. సరే.
మమ్మీ, నువ్వు జరగ ఇటు. మమ్మీ.
అదే అదే జరగదు.
ఇది మెరూన్ పోతుందా?
ఇప్పుడైతే షూట్ టైం. నీ పెళ్ళికి కూడా తీయము.
అభినందన్ది, నాది, నవ్యది డ్రెస్సులు అంటే మంచిగా ఉన్నాయా? కామెంట్ అంటే చెయ్యుర్రి. Navya అడిగేది అడుగుతుంది.
మా గనిది కూడా,
కానీ అడిగేది.
గని అక్కడున్నాడు, గనిది కూడా చూపిద్దాం.
ఓకే, ప్రతి ఫంక్షన్కి ఇట్లా మంచిగా మ్యాచింగ్ వేసుకోమంటారా? ఒకసారి కామెంట్ చేయుర్రి.
కొంటావాని
కొనుడు కష్టమే.
బగ్గ పైసలు అవుతాయి అట్లా, ఇంకా ఎక్కువ అవుతాయి తెలుసా. మ్యాచింగ్ దొరకుడు కష్టం అసలు.
అవునవును, దొరుకుడు దొరుకుతాయి కానీ పైసా కూడా పెట్టాలి.
బడ్జెట్ ఉండాలి దానికి తగ్గట్టు.
కానీ తర్వాత రాంగ రాంగ వేద్దాం. ఇప్పుడు కామెంట్ చేస్తే రాంగ రాంగ వేసుకుందాం.
ఓకే.
కానీ కొంచెం అట్లా ఉండండి, కొంచెం స్మైల్తో ఉండండి.
తోడి పెళ్లి కూతురు, పెళ్లి కూతురు.
పెళ్లి కూతురు, అన్న వదిన. హాయ్ చెప్పుర్రి.
హాయ్. వీళ్ళందరూ మన సబ్స్క్రైబర్స్ అంట. మా వీడియో చూస్తారా? హాయ్ పురి. Navya, నందనికి పెళ్ళి కావాలంట.
నందనికి పెళ్ళా? పిల్లని చూసినావా మరి?
చూడలే కానీ ఇక్కడనే చూద్దాం.
ఇక్కడనే చూద్దామా?
కానీ
సరే, మంచి పిల్లని చూసి పెళ్ళి చేద్దాం. అయ్యో మరి అత్తమ్మ వాళ్ళు అందరేరి.
వాళ్ళందరినీ రమ్మందాం ఇక్కడనే ఇక.
సరే రమ్మని ఫోన్ చేయి.
పెళ్లి చేసుకుంటుండు కన్నీ, పెళ్లి చేసుకుంటున్నావా? ఈమెమో పెళ్లి కూతురు.
ఇప్పుడు మా అక్కల్ని చూపిస్తా, అంటే నాకంటే ఇంకా పెద్దోళ్ళని, వీళ్ళకంటే పెద్దోళ్ళని కాదు.
మీ జనరేషన్ చెప్పు.
మా జనరేషన్ వాళ్ళు.
ఇప్పుడు ఈ అక్క పెద్దది, ఆ అక్క తర్వాత ఆ అక్క, ఆ అక్క తర్వాత నేను, నా తర్వాత చెల్లె.
నేను ఎస్ నేనే. నెక్స్ట్ ఈమె సంధ్య, సరస్వతి, శ్రావణి, Navya.
కాదు, ఇప్పుడు వీళ్ళు చూసిన వాళ్ళందరూ ఏమనుకుంటారు తెలుసా? వీళ్ళందరూ సేమ్ ఉన్నారు, ఒక్కళ్ళని పెట్టి వీళ్ళందరినీ పెడుతున్నారు అనుకుంటారు.
Hi guys,
correct same ఉన్నారు వీళ్ళు.
ఇంకిద్దరు ఉన్నారు, వాళ్ళిద్దరిని కూడా చూపిస్తా. సిస్టర్స్.
అంటే మొత్తం మీరు 6 మెంబర్స్ అంతేనా?
6 మెంబర్స్ అంతే. వీడియో తీస్తానేసరికి మాకు కరెంట్ పోయింది గాయస్, పవర్ లేదు.
అయితే మీరు ఆరుగురు ఒక దగ్గర ఉన్నప్పుడు తీద్దాం
ఓకే,
తీద్దాం, ఓకే పక్కా ఫోటో దిగుతాం పక్కా.
పక్క, ఎందుకంటే ఇలా ఉండిపోతుంది కదా.
అవును అంతే, ఫోటో దిగుదాం.
ఓకే
ఫోటో అయినా పెట్టు.
సరే.
పెద్దమ్మ.
ఓం నమో అనంతాయ శాసమూర్తి. అదే ఇది ఏంటంటే ఈ చెరసాల అనేది అట్లా అన్నట్టు. అప్పుడు అమ్మాయి అబ్బాయి చూసుకోలే పెళ్ళిళ్ళే.
ఇక ఇటు అవసరం లేదు అంటే.
Navya ఒత్తితే తలకాయ బాగా నవ్వాలి.
చూసి చూసి. ఫస్ట్ మొక్కు, తర్వాత పోజి ఫోటో. ఫస్ట్ మొక్కు 3 సార్లు.
అది తెంపలేరు అసలు, అది అట్లా పోస్తే రాదు. కట్ చేయరు ఇట్లా సీజర్తో.
అత్తలేదు, అయిపోయింది.
ఇప్పుడు వాళ్ళని కొడతారా? గిఫ్ట్ ఇచ్చినప్పుడు కొట్టాలి కానీ కేక్ అన్న కట్ చేయలేం.
అది ఇప్పుడే తీసుకోవాలి.
ఓకే, ఒక చేయి పైన ఒక చేయి కింద పట్టుకోండి.
ఆఖరికి వస్తే ఇగో మా బావకి కట్నాలు రాసాడు అప్ప చెప్పిర్రు. ఇదిగో వీళ్ళే మా అక్క వాళ్ళ మా నాన్న. మేము ఆరుగురం అక్కెళ్ళమని చెప్పినా కదా, అప్పుడైతే నలుగురిని చూపించిన, ఇప్పుడైతే మేము ఆరుగురం అక్క చెల్లెళ్ళం ఉన్నాం. మేము అప్పుడప్పుడు కలుద్దాం అనుకుంటాం, కానీ మాకైతే అస్సలే వీలు కాదు. ఇక ఇలాంటి పెళ్ళిళ్ళు పండగలు అప్పుడే కలుద్దాం. ఇక అందుకే నేను అస్సలే మిస్ కాను. మా బావనైతే మా అక్క కోసం ఒక గిఫ్ట్ తెమ్మన్నా, ఎందుకంటే మా తరపు నుంచి ఒక చిన్న గిఫ్ట్ ఉండాలి కాబట్టి దాని దగ్గర ఒక జ్ఞాపకం ఉండాలని చెప్పి గిఫ్ట్ ఇచ్చినాం. మేమైతే మళ్ళీ దిగినాం నలుగురం ఫోటో. వీళ్ళైతే మా అన్న, వదిన, వాళ్ళ పాప, వీళ్ళని చూసే ఉంటారు ఫస్ట్ డే చూపించిన. మా అమ్మ వాళ్ళ అక్క చెల్లెళ్ళు. మా అమ్మకైతే వాళ్ళ అక్క చెల్లెళ్ళంటే ప్రాణం, ఎప్పుడు వాళ్ళ గురించి చెప్తుంటుంది. వీళ్ళే మా అన్నయ్యలు. అన్నయ్యలు అంటే అందరు అన్నయ్యలు కాదు, ఇందులో ముగ్గురు తమ్ముళ్ళు, ఐదుగురు అన్నయ్యలు, ఇద్దరు అల్లుళ్ళు.
పెళ్ళి అయితే అయిపోయింది, ఇంటికి వచ్చేస్తున్నారు. వీళ్ళు ఇంటికి వచ్చి మంచిగా ఫ్రెష్ అప్ అయ్యి డీజే కాడికి పోతారు ఇప్పుడు. కుమ్ముడయ్యాలి డీజే కాడ.
కుమ్ముడే, ఎందుకంటే మేము లేక లేక కలిసినాం కాబట్టి కుమ్మకపోతే ఏం చేస్తాం? ఎంజాయ్ పండుగ.
పుట్టింటి పూబంతి పుణ్యాల రాశి.
ఎన్ని రోజులు అంటే ఫోన్లో మాట్లాడుకున్నారు, అర్థం చేసుకున్నారు ఒకరినొకరు. మంచిగా చూసుకో, మా వదిన అయితే మంచిగా చూసుకుంటుంది. పైనతో లొల్లి పెట్టుకున్నావు అనుకో, ఇది నాతో లొల్లి పెట్టుకుంటుంది. అలా సెల్లనే కదా.
ఓకే.
మంచిగా చూసుకో.
చూసిర్రా వాళ్ళు అక్కడ ఎంత మంచిగా డాన్స్ చేస్తుర్రా. నందన్ నాకు అప్పచెప్పి వాళ్ళేమో ఎంజాయ్ చేస్తుర్రు. మీరేమో అర్థం చేసుకోకుండా నవ్యకు ఓట్ల మీద ఓట్లేసిర్రు, నవ్యని గెలిపించిర్రు.
కానీ ఇది సేమ్ ఉంది భవాంగి.
సేమ్ అంటే కొంచెం డిఫరెంట్. అందువేరు నాది బూరు ఎక్కువ ఉంటుంది, అంది బూరు తక్కువ ఉంటుంది. పొద్దుగా లేచి మంచిగా ఇంటికి పోదామంటే లేని ఒక కథ పెడుతుంది. ఇప్పుడు కరీంనగర్ పోవాలి
ఫంక్షన్కి,
రిసెప్షన్ అంట. ఇగో నడుచుకుంటూ పోతున్నాం, బండి మీద బాగా లాంగ్ అవుతుంది కదా, అందుకని చెప్పేసి.
కరీంనగర్ దాకా రిసెప్షన్కి పోతుంది.
గట్ల కాదు, గట్ల కాదు, ఆడ బస్సు ఉన్నది, బస్సు ఎక్కి పోతాం.
అన్నయ్య హాయ్. మిల్కీ. ఇదో చిన్నని. Navya, నన్ను ఇసిపెట్టి పోతున్నావు ఇక? పో, పో. మీ అక్క వెళ్తే మీ అక్కతోటి పోతున్నావుగా?
లేదు, బావ బండి మీద రా.
నేను రాను పోర్రిగా. బాయ్ నందన్, మళ్ళా రార్రి, జల్ది రార్రి. ఈసారి నేను కార్లోనే వస్తున్నా. మెల్లగా నన్ను ఇసిపెట్టి వచ్చిర్రు మీ ఇద్దరు. మీ చెల్లె మీద ప్రేమ ఉందని చెప్పేసి కార్లో ఎక్కించుకొని వచ్చిన అన్న ఇసిపెట్టి. కానీ ఏం పర్లేదు నాకు.
మీ అన్న తోడున్నాడా?
మా అన్నకు నా మీద ప్రేమ ఉంది కాబట్టి నన్ను బండి మీద ఎక్కించుకొని వచ్చిండు. ఇప్పుడు కార్లో తీసుకుపోతుండు. ఎంత పెద్దవాళ్ళకైనా సరే, ఎంత తెలిసిన వాళ్ళకైనా సరే, ఎప్పుడైనా కానీ పక్క వాళ్ళు చెప్పేదాకా అర్థం కాదు. అంటే తన తప్పు తనకు అర్థం కాదు, ఎదుటి వారు చెప్తేనే అర్థమవుతుంది. నా విషయంలో కూడా అంతే జరిగింది. మీ కామెంట్ల వల్ల నాకు తెలిసి వచ్చింది. అంటే ఒకవేళ నేను పోకపోతే నవ్యని బాధ పెట్టినట్టే కదా, నవ్య ఎంజాయ్ని దూరం చేసినట్టే కదా. వాళ్ళ అన్నయ్యలు వచ్చిర్రు, అక్కయ్యలు వచ్చిర్రు, పెద్దమ్మలు, పెద్దనాన్నలు, వాళ్ళ కొడుకులు, కూతుర్లు అందరు వచ్చిర్రు. ఇది మాత్రం మిస్ అయ్యేది. ఇక పెళ్లి రోజు అంటే అత్తరు అంటే అంత టైం దొరకదు కదా, హడావిడి ఉంటుంది. ఒకరోజు ముందైతే వాళ్ళతోటి మనసు విప్పి మాట్లాడుకోవచ్చు, మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. ఇక నవ్య అయితే చాలా ఎంజాయ్ చేసింది. ఈ వీడియో చూస్తే మీకు అర్థమైంది అనుకుంటా. ఇక నందన్ అయితే నాకే అప్పచెప్పింది మొత్తం, నేనే చూసుకున్నా, నైట్ అయినా పొద్దునైనా ఎప్పుడైనా కానీ. ఎందుకంటే వాళ్ళని కూడా అర్థం చేసుకోవాలి కదా. అనిపించింది. రోజు కలిసేటోళ్ళు కాదు, పండుగలప్పుడే కలుతారు కదా, అందుకని చెప్పేసి ఇంకా ఫ్రీగా ఇసి పెట్టిన. అందరికీ thank you. ఎందుకంటే మీ కామెంట్ల వల్లనే కదా నాకు తెలియనివి కూడా నేను తెలుసుకుంటున్నా.
లైఫ్లో పెళ్ళంటే ఎంత పెద్ద పండుగనో మనందరికీ తెలిసే. ఏదైనా ఇంట్లో పండుగలు ఉంటే చుట్టాలను పిలిస్తే పిలుస్తాం, లేకపోతే లేదు, మనమే చేసుకుంటాం. కానీ పెళ్ళంటే మాత్రం ఊరు మొత్తాన్ని కూడా పిలుస్తాం, అట్లుంటుంది. అందుకని చెప్పేసి నవ్య వాళ్ళు మంచిగా ఎంజాయ్ చేసారు, నేను కూడా ఎంజాయ్ చేసిన. పెళ్ళి అయిపోయింది, రిసెప్షన్ అయిపోయింది. తరువాత నెక్స్ట్ డే మా ఫ్రెండ్ గాని పెళ్ళి ఉండే, అందుకని చెప్పేసి కొంచెం పొద్దుగాల లేసి ఇంటికి వచ్చేసినాం. ఇక ఇడిచేసిన బట్టలు ఉంటాయి కదా, అవి ఉతికి అవి ఆరేదాకా ఉన్నా ఇక మా ఫ్రెండ్స్ వచ్చిర్రు, వాళ్ళతోటి కలిసి మా ఫ్రెండ్ గాని పెళ్ళికి అయితే పోయినా. ఇక పండుగలు అయితే మొత్తం అయిపోయినాయి, ఫ్రెండ్స్ చుట్టాలై అందరి అయిపోయినాయి. వీడియో అయితే చూసిర్రు కదా, ప్లీజ్ నచ్చినట్టయితే like, share and subscribe. Thank you for watching. Love you all. Bye.